సార్, అలాగే మోదీ గారు వచ్చారు, ఈరోజు రీఓపెనింగ్ జరిగింది అమరావతి, ఎలా ఉండబోతుంది?
అమరావతి అనేది ఇండియాలో అలాంటి రాజధాని లేదండి. నెక్స్ట్ వరల్డ్లో రెండో మూడో ఒకటోది అవుతుంది ఖచ్చితంగా. ఇంకెక్కడ ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చాం కదా, కొంతమంది భయపడుతున్నారు, అమాయకులు అనమాట. మీకు మొత్తం ఫ్యాక్టరీస్ రావాలని రావాలంటే స్థలం కావాలి. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఒక రూపాయి పెట్టడంలా. ఇంకొకటి చిన్న మాట చెప్తున్నానండి. ఇప్పుడు జగన్ ఉన్నాడు, ఎంతసేపు నేను అది పెడతా ఇది పెడతా అంటాడు. ఏం పెడతాడు? అక్కడ ఎవడో ఐదు రూపాయలకి అన్నం పెడతా దాంట్లో ఒక రాయి వేసాడు. అదేమంటే వాడికి నలభై పర్సెంట్ ఓటింగ్ ఉందంటారు. వాడి ఓటింగ్ లేదు, పాడు లేదండి. వాడిని కొట్టి కొట్టి చంపుతారు. ఇప్పుడు ఇన్కమ్ ఉంటేనే కదా. ఇప్పుడు ఇక్కడ ఇంతమంది ఉన్నారండి, ఇంతమందికి ఇన్కమ్ ఉంటేనే ఆ హోటల్ ఆడి బాగుంటుంది, టర్న్ ఓవర్ ఉంటుంది. ఇన్కమ్ లేకుండా ఏం చేస్తావు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చాడండి, ఈ వన్ ఇయర్లో ఎన్ని తీసుకొచ్చాడు, ఇంకా ఎన్ని తేగలడు? ఇక్కడ ఈ ముప్పై మూడు వేల ఎకరాల వాళ్ళు ఏంటంటే ఆ నలభై ఐదు వేల ఎకరాలు తీసుకుంటున్నాడు కదా, భయపడతారు కొంతమంది అమాయకులు. ఈ ముప్పై మూడు వేల ఎకరాలకి అది కూడా తీసుకుంటే అసలు ఇంకొకటి అండి, ఇవాళ ఈ రాజ వాడు ఇక్కడ రాజధాని కోటి రూపాయలు లక్ష రూపాయలు లక్ష కోట్లు పెట్టాలంటున్నాడు కదా, వాడు నిజంగా మొగాడైతే జగన్, చంద్రబాబు నాయుడు ఈ రోజున ఈ ఈ రాజధానిలో పెట్టేటువంటి తెచ్చే అప్పులు ఒక్క రూపాయి కూడా మన రాష్ట్రంలో మన ట్యాక్సుల నుంచి తీయకుండా, ట్యాక్సుల నుంచి ఎక్కడి నుంచి ఒక్క రూపాయి తీయకుండా అతను తెచ్చిన అప్పులు ఆ రాజధాని నుంచి చల్లగట్ట చల్లబెట్టగలడు. అట్లా చల్లగట్టే మగాడి వరల్డ్లో లేడు. ఇప్పుడు నేను ఎక్కడ అప్పులు తెస్తాను పంచు, అప్పులు నువ్వు పంచేది ఏంటి? అప్పులు నువ్వు ఇన్కమ్ తీసుకురా, తీసుకొచ్చి నువ్వు పంచు. అదేమంటే కొంతమంది పిచ్చోళ్ళు ఉన్నారు, ఏదో వస్తాడు ఏమొస్తాడు ఏమిడాడు ఆడి తీసుకెళ్ళి లోపల ఎత్తారండి. ఇప్పుడు నేను దొంగోడిని, నా చేతి తాళాలతో ఏమవుద్ది, బ్యాంకు దోసేస్తా, అలా ఉంటది. ఇప్పుడు
సరే అండి, అయితే ఇప్పుడు రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంది, మోదీ గారు వచ్చారు. మోదీ గారు మన స్టేట్కి రాజధానికి ఏమైనా స్పెషల్ బడ్జెట్ ఏమైనా ఇస్తారంట?
ఇవాళ ఇండియాలో రాజ ఆంధ్రాకు వచ్చేటువంటి ఫండ్స్ ఎక్కడ ఎవరికి రావట్లేదు. ఎందుకు రావట్లేదు అంటే, ఒకప్పుడు చంద్రశేఖరరావు పోతాడు అనుకున్నాం, ఇక్కడ జగన్ పోతాడు అనుకున్నాం. నేను మూడు సంవత్సరాల కిందట వచ్చాను ఇక్కడికి, నేను హైదరాబాద్లో ఉంటా. ఎందుకంటే ఇప్పుడు మీకు నష్టం వస్తుందండి, మీరు ఇక్కడ ఉంటారా? ఇప్పుడు ఈ వ్యాపారం చేస్తున్నారు మీరు, మీకు రూపాయలు లాభం వస్తే చేస్తారా చేయరు కదా. అందరికీ ముంచేసి నాడొక్కే ఒకటి ఉంది, నేను పంచపక్ష పరణాలు తిన్నా ఎవరు తినకూడదు అంటే ఎట్లా, తప్పు కదా. అతను చేసిందంటే జగన్ ఎంతసేపు నా పొట్టే, మీ పొట్టలు లేవు అట్లా అనుకుంటే అందుకే పోయాడు. ఇంక మళ్ళీ రావటం అనేది జరగదండి. ఇప్పుడు కొంతమంది అమాయకులు ఏమంటారంటే వాడు వస్తాడేమో ఇంకా, ఇక పిచ్చి మాటలండి. వాడు వస్తే నా మెడకా తీసేసుకుంటా, ఛాలెంజ్ చేస్తానండి. అతను కనుక వస్తే నా మెడకాయ తీసేసుకుంటా, గ్యారంటీ. మీ దాంట్లో రికార్డ్ చేసి అట్టు పెట్టుకుని చెప్తున్నా.
ఓకే సార్,
ఎందుకంటే అందరూ బతకాలండి, మీరు బతకొద్దా, ఆయన బతకొద్దా, అందరూ బతకాలి. అందరూ బతకాలంటే ఇన్కమ్ రావాలి, ఇన్కమ్ రావాలి, ఫ్యాక్టరీలు రావాలి, డెవలప్ చేయాలి రాష్ట్రాన్ని. డెవలప్ చేసిన అంతా బాగుంటుంది.
ఓకే అండి. అయితే ఇప్పుడు డెవలప్మెంట్ స్టార్ట్ అయిందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇవాళ మీకు నేను చెప్తున్నానండి, ఇక్కడ కొంతమంది అమాయకులు ఉన్నారు. నేను ఎయిటీస్లో హైదరాబాద్లో ఒక రెండు ఎకరాలు కొన్నాం. అప్పుడు ఎంత ఎకరం? ఎనిమిది లక్షలు, ఎనిమిది వేలే, ఎనిమిది వేలే. ఇక్కడ ఆంధ్రాలో మా రేపల్లె పక్కన చిన్న ఊరు, అక్కడ పదివేలు ఉంది. అది మొన్న డెబ్బై వేలు గజం, డెబ్బై వేలు. ఎందుకు పెరుగుతుందో మనం ఇక్కడి నుంచి వెళ్తున్నాం హైదరాబాద్కి. ఇప్పుడు హైదరాబాద్కి ఎవరు వెళ్ళడండి, అంతా హైదరాబాద్ నుంచే వస్తారు. ఇక్కడ నేను చెప్తున్నాను సార్, కరెక్ట్గా త్రీ ఇయర్స్ ఆగండి, ఇక్కడ ఒక్కొక్క గజం లక్ష రూపాయలు తక్కువ నన్ను అడగండి, నేను రాసిస్తా. నలభై ఐదు వేల ఎకరాలు తీసుకోమన్నాను, తప్పులేదు. తీసుకుంటే ఏం చేస్తా? ఇంకొక చిన్న పాయింట్ అండి, ఇప్పుడు లక్ష ఎకరాలు అవుతుంది మొత్తం. ఆ నలభై ఐదు వేలు, ఈ ముప్పై ఐదు వేలు ప్లస్ గవర్నమెంట్ డబ్బు, గవర్నమెంట్ దగ్గర ఉన్న పొలం కానీ లక్ష ఎకరాల్లో ఏం చేస్తాడు రైతులు ఉండేది ఒక ఇరవై వేల ఎకరాలు ఉంటుంది. కతిపాతంతా కూడా వాళ్ళు రోడ్లు కానీ ఇంకోటి ఇంకోటి చేస్తారు. అయితే ఈ ఇప్పుడు రైతుల దగ్గర ఇరవై వేల ఎకరాలు ఉంటుందండి. ఈ ఇరవై వేల ఎకరాల్లో ఇప్పుడు కొంతమంది వంద ఎకరాలు అడుగు ఉన్నాడు, యాభై ఎకరాలు, పది ఎకరాలు, రెండు ఎకరాలు, ఎకరం వాడు కూడా ఉన్నాడు. ఎకరానికి పన్నెండు వందల యాభై గజం వచ్చింది. నేను అమ్మను కదా, ఎవరు అమ్ముకుంటారు? ఆ రోజుకి పెళ్లిళ్ళు కావాల్సిన వాళ్ళు, అప్పుల్లో ఉన్నాళ్ళు, ఎవరో కొద్దిమంది అమ్ముకుంటారు. పదివేల ఎకరాలు మాత్రమే అమ్మగలుగుతారు ఈ లక్ష ఎకరాల్లో. ఈ పాయింట్ మీరు అర్థం చేసుకుంటే ఈ లక్ష ఎకరాల్లో పదివేల ఎకరాల వాళ్ళు మాత్రమే అమ్మగలుగుతారు. మీకు ఇంకోటి ఏంటంటే, ఈ ఇప్పుడు హైదరాబాద్ ఉందండి, బయటికి వెళ్ళి యాభై వేలు పెట్టుకుంటున్నారు గజం. ఎందుకు కొంటున్నారు? డూప్లెక్స్ హౌస్ కట్టుకుంటున్నారు, పొల్యూషన్ లేకుండా. ఇండియాలో మొత్తం పొల్యూటెడ్ అండి. రేపు రాజధాని సెకండ్ రాజధాని అవుతుంది గ్యారంటీగా. ఎందుకంటే మీకు ఒకటి హైదరాబాద్ ఎక్కడ రాదండి, సెకండ్ రాజధాని Amaravati అవుతుంది.
హైదరాబాద్ తర్వాత ప్రపంచ దే ప్రపంచ దేశాల్లో
అలా కాదు, రాజధాని అనేది ఇండియాకి సెకండ్ క్యాపిటల్.
అదే ఓకే ఓకే
ఎందుకంటే మొత్తం వీళ్ళ లెక్కల్లో ఇరవై వేల ఇరవై సిటీస్ ఉన్నాయండి వరల్డ్లో హైయెస్ట్ పొల్యూషన్ ఉన్నది. దానిలో నెంబర్ వన్ ఢిల్లీ అంట. పదమూడు ఉన్నాయి మన ఇండియాలో పొల్యూటెడ్ సిటీస్, దాంట్లో ఢిల్లీ నెంబర్ వన్ అంట.
పొల్యూటెడ్ సిటీస్,
ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నామండి, ఇక్కడ ఉంటే మనం వంద సంవత్సరాలు బతుకుతాం అనుకోండి. ఢిల్లీ వెళ్తే తొంభై ఏళ్ళకి చచ్చిపోతాం. కానీ ఆనందంగా చచ్చిపోతే పర్వాలేదు, దగ్గుతూ <laughs> దగ్గుకుంటా ఆరోగ్యం లేకుండా ఊపిరితిత్తులు పని చేయకుండా చస్తారు, ఫ్రెష్ ఉండదు కదా.
fresh air లేక
ఇక్కడ ఏంటంటే మీకు పొల్యూటెడ్ లేదు అసలు. మీకు ఈ రాజధానిలో పొల్యూషన్ అనేది ఉండదు అక్కడ.
పంట పొలాలు మొత్తం.
అని కాదు, గ్రీన్ బెల్ట్ చేస్తాడు కదా. ఇక్కడ మీకు ఎక్కడా కూడా ఇక రేపొద్దున ఎలక్ట్రికల్ బస్సులు పెడతాడు, గ్రీనర్ గ్రీన్ బెల్ట్ పెడతాడు, ఏ అవి ఉండవు మొత్తం అవి పెట్టి.
పెట్రోల్ వెహికల్, డీజిల్ వెహికల్
అది కాకుండా మీకు మొత్తం కూడా గ్రీనరీ కదా, ఎక్కడైతే చెట్లు విపరీతంగా
ఇదా ఇదంతా కేంద్రం సపోర్ట్తో జరుగుతుందంటారా?
అది సపోర్ట్ ఇస్తుంది కదా, ఖచ్చితంగా బాగుంటుందండి. ఆంధ్ర రాష్ట్రము ఇండియాలో కదండి వరల్డ్లో నెంబర్ వన్ అవుతుంది. ఒక్క టెన్ ఇయర్స్లో ఆంధ్ర రాష్ట్రం అనేది వరల్డ్ నెంబర్ వన్ వన్ అవుతుంది. పొల్యూషన్ అనేది లేదు కదా, పొల్యూషన్ లేకపోతే ఏముంది?
అయితే ఇప్పుడు జనాలు అనుకునే విషయం ఏంటంటే డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అవ్వాలంటే టైం పట్టింది, ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ పట్టుద్ది అంటున్నారు.
చీచి, ఇది అమాయకత్వం అండి. ఆ రోజున ఇప్పుడు హైదరాబాద్ ఉందండి, అప్పుడు ఫండ్స్ లేవు. ఇప్పుడు చంద్రబాబు నాయుడికి లక్ ఏంటంటే ఆయన గుడ్ will ఉంది, ఎక్కడి నుంచి వరల్డ్ వైడ్ గా ఫండ్స్ వస్తున్నాయి. అతను ఫండ్స్ తేగలడు, మళ్ళీ అప్పులు తీర్చగలడు. చేతిలో డబ్బులు అసలు ఏం చేయగలరు? ఎవడేం చేయగలడు? అతని దగ్గర డబ్బులు ఫుల్ ఉంటుందండి. ఈ రోజున మనరాక డబ్బులు ఎట్లా ఎట్లా అనుకున్నారు. వీడు ఈ జగన్ ఏం చేస్తాడంటే ఎంతసేపు ఉండా నేను వస్తా, మళ్ళీ ఏడకండి వచ్చేది. ఇప్పుడు మీరు బతకనీయకుండా చేస్తుంటే ప్రతి వాడికి నష్టమే కదా, ప్రతి వాడు ఆలోచించుకుంటాడు. ఇదే విధంగా నేను త్రీ ఇయర్స్ బ్యాక్ చెప్పాను, అప్పుడు చంద్రబాబు నాయుడు కూడా తిరగట్లేదు. ఎవడు ఎవడు మాట్లాడితే వాడు లోపలేస్తున్నాడు. నేను హైదరాబాద్ ఉన్నప్పుడు నేను ఇచ్చా కూడా ఇంటర్వ్యూ, రమ్మని చూసుకుందాం అన్నట్టుగా. అందరూ బతకాలి సార్, మీరు బతకాలి, నేను, అందరూ ప్రతి వాడు బతకాలి. బతకాలి అంటే మన రాష్ట్రం డెవలప్ అవ్వాలి. మనకి మంచి వర్కర్స్ ఉన్నారండి, బాగా కష్టపడతాం మనం. మనం కష్టపడే ఎవరు కష్టపడరు.